సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అవ్వయారు గొల్లవాడి రూపంలో ఉండినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి జరిగేటువంటి వాగ్వాదం మనం వింటున్నాం కదా. చాలా సులభమైనటువంటి ప్రశ్నలు, అందరికీ అర్థమయ్యేది. పిల్లవాడి రూపంలో ఉన్నటువంటి స్వామి రెండవ ప్రశ్నగా అవ మధురమైంది ఏది అని అడిగాడట. అందుకు అవ్వయారు, నాయన ఏకాంతం మధురము, అందులో భగవత్ చింతన ఇంకా మధురం. చాలామంది ఏకాంతంలో కూర్చొని ఏదేదో యోచన చేస్తుంటారు. అంతకన్నా కఠినం ఇంకేదీ లేదు పాపం. అందుకని ఏకాంతంలో కూర్చొని భగవత్ చింతన చేయటం, ఆ భగవత్ చింతన ఆ మంత్రాన్ని పునరుచ్చరణ చేస్తూనే ఉండాల. ఊపిరిలో కూడా అదే. ఒకే జన్మలో ముక్తి దొరుకుతుంది అనుకోవాకండి. అయిపోయింది, నేను చాలా ఏండ్లుగా నేను కూర్చొని చేస్తున్నాను కృష్ణానది ఒడ్డు దగ్గర అనుకోకూడదు. గంగలో ములికి స్నానం చేసి అక్కడే జపం చేసినా కూడా నీకు ఒకే జన్మలో ముక్తి వస్తుంది అనుకోవాకును. అది జన్మము అటువంటి సత్సంగ సత్సంగత్యానికి ఒక మార్గం అది. ఈ జన్మలో అయినా నీకు నీకు కుదుటపడి ఈ జన్మలో అయినా ఒక నీకు స్ఫురణ వచ్చిందే, ఆ భగవత్ చింతన చేయాలనేది వచ్చిందే. లౌకికంలో ఉంటూ ఏదో లౌకికంలో ఉన్నా నేను అన్నీ పాడైపోయింది నాకు, ఇక్కడంతా మాయనే ఉండేది ప్రపంచంలో అనుకోకూడదు. ఈ మాయలోనే గెలిచాల. మధురమైనటువంటి భగవత్ చింతన ఇక్కడే చేయాలి మనం. ఈ మాయలోనూ భగవత్ చింతన అక్కడక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. దాన్ని వెతకాల మనం. వెతికి వాళ్లతో స్నేహం చేయాల. మనం అక్కడికి వెళ్ళి అతి బుద్ధితో వాళ్ళ తప్పులు పట్టడం, వాళ్ళనేదో సరిచేయటానికి వెళ్ళటం, ఇదంతా మనం వెళతాం. మొదటి సంకల్పం సాధు జీవనం అంటాం. మొదటి సంకల్పం బాగుంది, డిగ్రీ నీ అనుకున్నావే అది బాగుంది, నీ ఉద్దేశం చాలా అద్భుతం. ఒక్కరోజు కూడా దాన్ని నువ్వు ఆ ఉద్దేశాన్ని నెరవేరించుకో. జగత్తంతా తప్పుగానే కనపడుతుంది, నువ్వు ఒక్కడే మంచివాడుగా కనపడుతూ ఉంటావు.
నువ్వే పెద్ద సత్సాంగత్యం చేసిన వాడిలాగా కనపడుతూ ఉంటావు, అనుకుంటూ ఉంటావు. ప్రపంచమంతా మాయనే, వీళ్ళందరూ తప్పుడు వాళ్ళు అనుకుంటుంటావు. అదే భగవత్ సృష్టిలో దూషణ చేస్తున్నావు నువ్వు. నేను భగవత్ చింతన చేసి కూడా ప్రయోజనం లేదు నీకు. భగవంతుడి సృష్టి ఇదంతా కూడా ఏరుకోవాలి మనం. బియ్యంలో రాళ్ళు చేరితే రాళ్ళను వేరేయాలి మనం. ఒకవేళ ఎక్కువ చేరాయనుకో బియ్యాన్ని వేరు పెట్టుకో, పోనీ దూషణ చేయకూడదు. అందుకని దాంట్లో భగవత్ చింతన ఇంకా మధురం అని చెప్పారు. జై గురుదత్త.